ఉదయకాల సమయంలో వేకప్ వర్డ్ మేలుకొలుకు వాక్యం కొరకై యాభై ఏడవ కీర్తన ఐదవ వచనాన్ని ధ్యానం చేసుకుంటాం. యాభై ఏడవ కీర్తన ఐదవ వచనం. దేవా, ఆకాశము కంటే అత్యున్నతుడుగా నిన్ను కనపరుచుకొనుము, నీ ప్రభావము సర్వభూమి మీద కనబడనిమ్ము. దావీదు ఎప్పుడు కూడా ఆయన ఉండేది ఈ భూమి మీదే, కానీ దావీదు ఆధారపడేది మరి పరలోకం మీద. He lives, he lived on earth, but he depended upon heaven. విశ్వాస జీవితంలో మనం జీవించేది ఈ భూమి మీదే, కానీ ఆధారపడేది ఆకాశం మీద లేదా పరలోకం మీద ఆధారపడాలి. అంటే భూమి మీద ఉన్న మనుషుల మీదో, భూమి మీద ఉన్న ధనం మీదో, వస్తువుల మీదో, ఆస్తి మీద నువ్వు ఆధారపడితే అది నీకు అంత క్షేమం కాదు. కానీ ప్రభు మీద నువ్వు ఆధారపడాలి. ఎన్ని పరిస్థితులు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, భూమి మీద నీకు వ్యతిరేకమైనవి, నీకు విరోధమైనవి ఎన్ని నీ మీదకు వచ్చినా ఆ భూమి మీద ఉన్నంత కాలం నువ్వు ప్రభు మీద ఆధారపడాలి. దేవుని వాక్యంలో నుంచి కొన్ని విషయాలు ఉదయకాలం మనం ధ్యానించకముందు ఒకానొక సందర్భంలో ఇలా రాయబడుతూ వచ్చింది. ఒక ఇమాజినేషన్ స్టోరీ. ఒక పిల్లవాడు, అంటే ఈ లోకానికి పంపబోయే, ఈ లోకంలో భూమి మీద పుట్టబోయే ఒక బిడ్డ ముందుగానే ప్రభుతో అక్కడ పరలోకంలో మాట్లాడుతున్నాడు. ప్రభువా, నన్ను మరి భూమి మీదకు పంపిస్తున్నావు, మరి భూమి మీద నేను ఈరోజు పుట్టబోతున్నాను కదా, మరి నా పరిస్థితి ఏంటి? ఇక్కడంటే నువ్వు ఉన్నావు, మరి అక్కడ ఎవరు నన్ను చూసుకుంటారు అని అడిగినప్పుడు ప్రభు అన్నాడంట, లేదు లేదు, నేను ముందుగానే ఇద్దరు దేవదూతల్ని నీకు నేను సిద్ధపరిచాను అన్నాడంట. ఆ పిల్లవాడు పుట్టకముందు ఆ శిశువు ప్రభుతో సంతోషంతో చెప్పి, సరే ప్రభువా, మరి అక్కడ నేను వెళ్తున్నాను, నేను మాట్లాడలేను, మరి నేను ఏమాత్రం అక్కడ నడవలేను, మరి ఏ పని చేయలేను, మరి నా పరిస్థితి ఏంటంటే నువ్వు భయపడాల్సిన పని లేదు, మరి నీతో మాట్లాడటానికి, నీ పనులు చేయటానికి, నీకు ఆహారం ఇవ్వటానికి దేవదూతలు ఉన్నారు అక్కడ, ఆ ఇద్దరు దేవదూతలే చూసుకుంటారు. మరలా అన్నాడంట, ప్రభువా, ఆ భూమి మీద నేను పుడితే మరి ఎట్లా, నా పరిస్థితి ఏంటి, నా ఆహారం ఏంటి, మరి నా యొక్క పానీయం ఏంటంటే ఆ ఇద్దరు దేవదూతలే చూసుకుంటారు. మరి ప్రభువా, నాకేదైనా కష్టం వచ్చినప్పుడు, ఏదైనా అనారోగ్యం వచ్చినప్పుడు, ఏ పరిస్థితి వచ్చినా నా పరిస్థితి ఏంటి, ఆ ఇద్దరు దేవదూతల్ని నేను నియమించాను కాబట్టి వారు చూసుకుంటారు. అప్పుడు మరలా ఆ పిల్లవాడు అడిగాడంటే, ప్రభువా, నేను అక్కడ పుట్టినప్పుడు నా మీదకి శత్రువు కానీ ఏదన్నా ప్రమాదం వస్తే నా పరిస్థితి ఏంటి, ఆ ఇద్దరు దేవదూతలు నిన్ను చూసుకుంటారు. ఇంకొక మాట అడుగుతున్నాను ప్రభువా, మరి నేను నీతో మాట్లాడాలంటే మరి ఏంటి అంటే నువ్వు ప్రార్థన ద్వారానే నువ్వు అక్కడి నుంచి నాతో మాట్లాడొచ్చు. అప్పుడు చివరిగా ఆ శిశువు, పుట్టబోయే శిశువు ప్రభుతో అన్నాడంట, ప్రభువా మరి ఇంతకీ ఆ ఇద్దరు దేవదూతల పేర్లేంటి, మిఖాయేలు గాబ్రియేలేనా అంటే, లేదు, అంతకన్నా గొప్ప దేవదూతల్ని నేను అక్కడ ఉంచుతున్నాను. మొదటి దేవదూత పేరు తల్లి, రెండవ దేవదూత పేరు తండ్రి. నీ తల్లి తండ్రి నీకు దేవదూతలుగా ఉండి నీ జీవితాంతము వారు నీకు సహాయకులుగా ఉంటారని చెప్పాడు. ఇది నా ప్రియ సహోదరుడి సహోదరుడా, ఈ ఉపమానం మనకేం గుర్తు చేస్తుందంటే, ఈ లోకంలో భూమి మీద దేవుడు నిన్ను తీసుకుని రాకముందే నీ పట్ల ఆయనకు ఒక ఉద్దేశం ఉంది, ఆయనకు ఒక ఏర్పాటు ఉంది. ఆయన తన చిత్తాన్ని నీ పట్ల జరిగించటానికే ఆయన నిన్ను ఈ భూమి మీదకి తీసుకొచ్చాడు. తల్లిదండ్రులుగా, కుటుంబము, సంఘము, సేవకులు, పెద్దలు, ఇలాగ అనేకమైనవి దేవుడు నీ కొరకు ఏర్పాటు చేశాడు. అందుకని మనం చూసినట్లయితే కొన్ని కొన్ని సందర్భాల్లో మరి చాలా సార్లు భూమి మీద కొంతమంది అనేకమైన కష్టమైన పరిస్థితులు ఎదుర్కొన్న వాళ్ళు ఉన్నారు. ఉదాహరణకు మనం చూసినట్లయితే రాజుల గ్రంథం, మొదటి రాజుల గ్రంథం మనం చూసినట్లయితే పదిహేడవ అధ్యాయం, మొదటి రాజుల గ్రంథం పదిహేడవ అధ్యాయంలో అక్కడ మనం చూసినట్లయితే మరి పద్నాలుగవ వచనం, భూమి మీద యెహోవా వర్షము కురిపించు వరకు ఆ తొట్టులో పిండి తక్కువ కాదు, బుడ్డిలో నూనె అయిపోలేదు. ఇది నాన్న దేవుని యొక్క ప్రభావం భూమి మీద ఎలా ఉంటుందో సారెపతు అనే ఆ విధవరాలి జీవితంలోంచి మనం చూడొచ్చు. భూమి మీద అందరిలాగే ఆమెకి కరువు వచ్చింది, భూమి మీద అందరిలాగే ఆమెకి క్షామం వచ్చింది, ఆమెకి ఎన్నో బాధలు వచ్చాయి, ఇబ్బందులు వచ్చాయి. అయినప్పటికీ కూడా భూమి మీద దేవుడు తన యొక్క గొప్ప కార్యాన్ని అక్కడ చేశాడు. ఈరోజు భూమి మీద ఉంటున్న నువ్వు కూడా ఏ పరిస్థితులు గుండా వెళ్తున్నావు? అనారోగ్యమా, బాధల, బంధకాల, ఇబ్బందుల, శత్రువుల, రుణాల, ఓటమా, వివాహం అవ్వలేదా, ఉద్యోగం రాలేదా, బిడ్డలు స్థిరపడలేదా, ఏ పరిస్థితి అయిపోయినా భూమి మీద అనే అనుభవం నువ్వు గుర్తు చేసుకుంటే భూమి మీద దేవుని ప్రభావం ఉన్నది. ఇట్లాగ సారెపతు విధవరాలు జీవితంలో కూడా మనం చూస్తే ఆ ప్రభావాన్ని దేవుడు చూపించాడు. అందుకని దేవుడు తన ప్రజల కొరకై భూమి మీద నువ్వు పుట్టక ముందే నీకు కొన్ని ఏర్పాటు చేశాడు. మొదటిది మనం చూసినట్లయితే దేవుని వాక్యంలో నుంచి మొట్టమొదటిగా మనం చూసినట్లయితే కీర్తనల గ్రంథము, మరి దేవుడు ఏమి సిద్ధపరిచాడు భూమి మీద అంటే మొట్టమొదటిగా మరి కీర్తనల గ్రంథం అరవై ఏడవ కీర్తన మొదటి వచనం, అరవై ఏడవ కీర్తన మొదటి వచనం, భూమి మీద నీ మార్గము తెలియబడినట్లు అన్ని జనులందరిలో నీ రక్షణ తెలియబడినట్లు. రెండు విషయాలు.
మొట్టమొదట భూమి మీద ఎలా జీవించాలో, ఎట్లా జీవించాలో దేవుడు నీకు ఒక మార్గాన్ని ముందే సిద్ధపరిచాడు. నువ్వు తప్పించుకునే మార్గం, అది మేలైన మార్గం, అది మంచి మార్గం, అది జీవ మార్గం దేవుడు నీ కొరకు ఉంచాడు. రెండవదిగా ఈ వచనంలో మరి అన్య జనులందరిలో నీ రక్షణ. రెండవది భూమి మీద నీకు రక్షణ ఉంది. ఈ లోకంలో ఎలాంటి పరిస్థితులు వచ్చినా అవి నిన్నేమి చేయలేవు. భూమి మీద ఏదో నువ్వు సాధారణంగా వచ్చి పుట్టి చనిపోవటానికి దేవుడు నిన్ను ఇక్కడ తీసుకురాలేదు. కానీ భూమి మీద దేవుడు ఏర్పాటు చేసిన మరొక గొప్పమైన గొప్ప విషయమే అది రక్షణ. మొదటిది మార్గము భూమి మీద, రెండవది భూమి మీద రక్షణగా మనం చూస్తున్నాం. మూడవది మనం చూసినట్లయితే కీర్తన గ్రంథం నూట పన్నెండవ కీర్తన రెండవ వచనం, వాని సంతతి వారు భూమి మీద బలవంతులగుదురు. ప్రియులారా, మూడవది భూమి మీద నీకు బలాన్ని ఇస్తాడు. బలహీన పని పరిస్థితులు ఎన్నో వస్తాయి. కొన్ని పరిస్థితులు చూసినప్పుడు నువ్వు కృంగిపోతావు. ఇలాంటి పరిస్థితులు ఈ దినాల్లో ఎక్కడ చూసినా వరదలు, ఉపద్రవాలు, నీ ప్రజలు ఎలా ఉన్నారు, నీ కుటుంబం ఎలా ఉంది, నీ వారు ఎలా ఉన్నారు, భయపడమాకు, బలంగా ఉండు, దేవుడు నీ పక్షాన ఉన్నాడు, కార్యం చేస్తాడు. ఇది మూడవదిగా భూమి మీద ఆయన బలం ఇచ్చేవాడుగా ఉంటున్నాడు. నాలుగవది మనం చూస్తే కీర్తన నూట నలభై రెండవ కీర్తన ఐదవ వచనం, యెహోవా నీకే నేను మొరపెట్టుచున్నాను, నా ఆశ్రయదుర్గం నీవే, సజీవులున్న భూమి మీద నా స్వాస్థ్యం. నాలుగోది, భూమి మీద ఏం లేదనుకుంటున్నావా? స్వాస్థ్యం ఉంది. ఆ స్వాస్థ్యము కూడా ప్రభు అయిన యేసుక్రీస్తే. ఆయనే మార్గంగా ఉన్నాడు, ఆయనే రక్షణగా ఉన్నాడు, ఆయన బలముగా ఉన్నాడు. నాలుగోది భూమి మీద నీ స్వాస్థ్యము కూడా ప్రభువే. ఐదవది మనం చూస్తే భూమి మీద దేవుడు నీకేం సిద్ధపరిచాడంటే సామెతల గ్రంథం పదకొండవ అధ్యాయం ముప్పై ఒకటవ వచనం, నీతిమంతులు భూమి మీద ప్రతిఫలము పొంది. ఐదవది భూమి మీద నీకు ప్రతిఫలం ఇస్తాడు. ఇప్పుడు నువ్వు అవమానపరచబడుతున్నావు, నిందలు పొందుతున్నావు, వేదన పొందుతున్నావు, ఒంటరితనంలో ఉంటున్నావు, అవమానాల్లో ఉంటున్నావు, అంధకారంలో ఉన్నావు, ఆహారం లేకుండా ఉన్నావు, ఎన్నో భయాల్లో ఉన్నావు, అంధకార చీకట్లో ఉన్నావు. ప్రియ సహోదరుడా, భూమి మీద నీకు దేవుడు ఒక ప్రతిఫలం ఇస్తాడు. ఒక దినాన్ని నువ్వు అనుభవిస్తావు. ఇప్పుడున్న వారందరికంటే గొప్పగా దేవుడు నిన్ను హెచ్చించే రోజు ఒక దినం వస్తుంది. పడ్డవాడు చెడ్డవాడు కాదని పెద్దలు చెప్పినట్లుగా ఇప్పుడున్న నీ పరిస్థితి మరి చూసి దుఃఖపడమాకు. ఐదవదిగా భూమి మీద ప్రతిఫలం ఇస్తాడు. ఆరోది మనం చూసినట్లయితే యెషయా గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనం, ఆ దినమున ఐగుప్తు అష్షూరీయులతో ఇశ్రాయేలు మూడవ జనమై భూమి మీద ఆశీర్వాదం. ఆరవది, భూమి మీద నిన్ను ఆశీర్వాదంగా దేవుడు చేయాలని ఆశపడుతున్నాడు. శాపగ్రస్తమైన జీవితంలో, దుఃఖములో, వేదనలో, కృంగుదల్లో ఉంటున్న ప్రియ సహోదరుడా, ఒక దినాన భూమి మీద ఉన్న వారందరికంటే నిన్ను ఆశీర్వాదంగా చేస్తాడు. సారెపతు విధవరాలు, ఆమె గురించి ఎవరికి తెలియదు, ఆమెను ఎవరు పట్టించుకోలేదు. కానీ ఆమె విధేయత, ఆమె విశ్వాసం, ఆమె నమ్మకత్వం, ఆమె సమర్పణ దేవుడు ఆకాశము నుండి లక్ష్య పెట్టాడు కాబట్టే ఆమె కుటుంబాన్ని ఎంచుకున్నాడు. ఇది నాన్న మనుషులు నిన్ను పట్టించుకోకపోవచ్చు. నువ్వు కూడా ఎక్కడో ఒక మూల గ్రామంలో ఉంటున్నావు, మూల ప్రాంతంలో ఉంటున్నావు. ఎవరు నిన్ను పట్టించుకోకపోయినా, ఎవరికి నువ్వు తెలియకపోయినా దేవుడికి నువ్వు తెలుసు. ఆయన నిన్ను చూస్తున్నాడు, భూమి మీద నిన్ను ఆశీర్వాదంగా చేస్తాడు. ఇది ఆరవది. ఏడవ మాట మనం చూసినట్లయితే యిర్మీయా గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనం, భూమి మీద కృప చూపుచ్చు. ఏడవదిగా భూమి మీద దేవుడు నీకు కృపనిచ్చేవాడుగా ఉంటున్నాడు. ఈ భూమి మీద దేవుడు నీకు కృప చూపుతాడు. అందుకని భూమి మీద నువ్వు ఉన్నా నీ కనుదృష్టి ఆకాశం మీదే, నీ దృష్టి, నీ ధ్యానం, నువ్వు కనిపెట్టుకునేది కూడా ఆకాశము నుండే. ఇది ఏడవదిగా భూమి మీద నీకు ఆయన కృప ఇస్తాడు. నీకు ఆయన కృప సమృద్ధిగా ఉంది. ఏమాత్రం నువ్వు తొందరపడొద్దు, వేదన పడొద్దు, నిరాశపడొద్దు. దేవుని కృప నీకు తోడుగా ఉంది. ఏడు విషయాలు మనం చూసాం కాబట్టి భూమి మీద దేవుని ప్రభావంలో ఉన్న ఏడు విషయాలు అవి సారెపతు విధవరాలు జీవితంలో మనం చూస్తున్నాం. అంతేనా అంటే చివరిగా ఒక మాట మనం చూస్తే యెహెజ్కేలు గ్రంథం ఇరవై ఆరవ అధ్యాయం ఇరవయో వచనంలో, మరియు సజీవులు నివసించు భూమి మీద నేను మహా ఘన కార్యము కలుగజేతును. ప్రియులారా, దేవుడు గొప్ప ఘన కార్యాలు నీ జీవితంలో చేస్తాడు, ఒక దినం చేస్తాడు. ముగింపులో జెఫన్యా మూడు ఇరవైలో ప్రభు అంటున్నాడు, భూమి మీద ఎవరికీ లేని ఒక గొప్ప పేరు, ఖ్యాతి నీకు కలుగజేస్తాను. అంతేకాదు, వీటన్నిటికీ కారణం ఏంటంటే ఈ భూమి మీద ఇవన్నీ చేయటానికి కారణం ఒక ఆయన ఉన్నాడు, నీతో పాటు నడిచే ఆయన, నీతో పాటు జీవించే ఆయన ఉన్నాడు. ఆయన పేరు ప్రభువైన యేసు. మత్తయి సువార్త ఇరవై ఎనిమిది పద్దెనిమిదిలో ప్రభు చెప్తున్నాడు భూమి మీద ఉన్న వారందరితో, అయితే యేసు వారి యొద్దకు వచ్చి, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారం ఇయ్యబడి ఉన్నది. ప్రియ సహోదరుడా, భూమి మీద ప్రభు యేసుక్రీస్తు వారికి సర్వాధికారం ఉంది. అంతేకాదు, పరలోకం మీద కూడా ఉంది. ఆయన్ని ఎరుగు, ఆయన్ని కలుసుకో, ఆయన్ను నమ్ము, ఆయన మీద ఆధారపడు. మనుషులకి భూమి మీదే అధికారం, అది తాత్కాలికమే. మనుషుల శక్తి భూమి మీదే, మనుషుల సహాయం భూమి మీదే. కానీ పరలోకంలో కూడా కలిగి ఉన్నవాడు ప్రభు అయిన యేసు. ఆయన మీద ఆధారపడు, ఆయన వైపు చూడు. ఈ భూమి మీద మనం చేయవలసింది ఒకటే. ఆ సారెపతు విధవరాలింటికి వెళ్ళిన ఏలియా యాకోబు ఐదు పదిహేడు ప్రకారం మనం చూస్తే అక్కడ ప్రార్థన చేశాడు కాబట్టే దేవుడు మరి ఆ భూమి మీద వర్షాన్ని పంపించలేదు. మళ్ళీ ప్రార్థన చేశాడు కాబట్టి భూమి మీద వర్షాన్ని పంపించాడు. కాబట్టి పరలోకంలో నుంచి నీకు సహాయం లభిస్తుంది. భూమిలో ఉన్నవన్నీ కూడా, భూమి మీద జరిగేవన్నీ కూడా నువ్వు కంట్రోల్ చేయగలగాలి అంటే పరలోకంతో నీకు సంబంధం కలిగి ఉండాలి. ఆ భూమి మీద, ఆ పరలోకం మీద, రెండింటి మీద అధికారం కలిగి ఉన్న ప్రభువైన యేసు క్రీస్తు వారు. అందుకనే ఆయన సిలువ ఏం చూపిస్తుందంటే ఆకాశానికి భూమికి మధ్యలో ఆయన వ్రేలాడాడు, సిలువలో రక్తం కార్చాడు, ప్రాణం పెట్టాడు. ఆ సిలువ మీద ఆధారపడు. భూమి మీద ఆకాశం మీద అనే అనుభవమే అది. సిలువ మీద నీ కొరకు నా కొరకు ప్రభువైన యేసు క్రీస్తు చనిపోయాడు. ఆయన యందు విశ్వాసం ఉంచు, ఆయన మీద ఆధారపడు. ఈ భూమి మీద నీకు ఎలాంటి దిగులు ఉండదు, వేదన ఉండదు. నీ భవిష్యత్తు, నీ పరిచర్య, నీ కుటుంబం, నీ సేవ, నీ వివాహం, నీ పరిస్థితి ఏదైనప్పటికీ కూడా భూమి మీద ప్రభువైన యేసు క్రీస్తు వారు సిలువను చూస్తూ ముందుకు సాగిపోయినప్పుడు ప్రభు నీకు సహాయం చేస్తాడు. అందుకనే యాభై ఏడవ కీర్తన ఐదవ వచనం, ప్రభువా దేవా ఆకాశము కంటే అత్యున్నతుడుగా నిన్ను కనపరుచుకొనుము, నీ ప్రభావము సర్వభూమి మీద కనబడని. అలాంటి ప్రభావంతో దేవుడు మిమ్ములను మీ కుటుంబాలని నింపునుగాక. ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడైన తండ్రి, ఉదయకాలం వేకప్ వర్డ్లో భాగంగా మాతో మాట్లాడారు. భూమి మీద నీ ప్రభావం కనపరిచే దేవుడు ప్రభా. దావీదు జీవితంలో, సారెపతు విధవరాలు జీవితంలో కూడా భూమి మీద ఎక్కడ చూసినా కరువు, వేదన, ఆందోళన, క్షామం, మరణం ఉన్న భూమి మీద ఈ కుటుంబంలోనే ఎందుకు ఇంత గొప్ప కార్యాలంటే వారు విశ్వసించారు. భూమి మీద వారిని భక్తులుగా ఉన్నారు, నిన్ను ఆశ్రయించారు, నీకు ప్రార్థించారు. అలాంటి భాగ్యం ప్రతి ఒక్కరు పొందుకునేలాగున సహాయము చేయమని ఈ మాటల ద్వారా ప్రతి ఒక్కరిని ఆదరించి ధైర్యపరిచి భూమి మీద ప్రభువైన యేసు క్రీస్తు అనే ఆయన ప్రభావాన్ని అందరికీ అనుగ్రహించమని ప్రభువైన యేసు క్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువైన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సహవాసం మనందరికీ సదాకాలం తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. ప్రభువైన యేసు క్రీస్తు నామంలో అందరికీ ప్రైజ్ లార్డ్.